తల్లిదండ్రులు నేర్పించడం అంటే అర్థం ఏంటంటే తల్లిదండ్రులను చూసి నేర్చుకోవాలి, చెప్తే కాదు. టెక్స్ట్ బుక్స్ తల్లిదండ్రులు పిల్లలకి టెక్స్ట్ బుక్స్లో లేని సిలబస్ ఎట్లా నేర్చుకుంటారు? ఏమరా ఈ ప్రశ్నకు జవాబు రాయాలంటే టెక్స్ట్ బుక్ని లేదు సార్, చెక్ చేసుకోపో. టెక్స్ట్ బుక్లు ఉంటాయి కదా చేసుకోవడానికి. టెక్స్ట్ బుక్లో 10 పాఠాలు ఉన్నాయి, ఏడన్నా ఉందే ఇది? ఇంకా పాఠంలో టెక్స్ట్ బుక్ లేనిది జవాబు రాయమంటే అనుంచి రాస్తాను. మరి తల్లి తండ్రి టెక్స్ట్ బుక్కులు, ఈ టెక్స్ట్ బుక్లో సిలబస్ లేనిది రే రోజు ప్రార్థన చేసుకోరాయి అంటే టెక్స్ట్ బుక్లో లేదు ప్రార్థన చేసుకోవడం. ఈ దీంట్లో పరీక్ష రాస్తారు. ఈ టెక్స్ట్ బుక్లు ఉంటాయి కదా ప్రార్థన చేసుకోవడం, దానికి అబ్బేది. వాక్యం చదువుకోరాయి, ఈ టెక్స్ట్ బుక్లో ఉందే వాక్యం చదువుకోవడం, సిలబస్ కవర్ అయిందే, ఏం చూసి నేర్చుకోవాలో చెప్పండి. ఏ పిల్లలు మందిరానికి నేను చెప్తానా అప్పుడే పోరా తొందర టైం అవుతుంది అని, పోలేదా వాడు? నువ్వు వస్తే కదా వర్రానికి, నువ్వు రచ్చబండకి ఇక్కడ కూర్చున్నావు, ఏమంటే నేను చెప్పిన సార్ అప్పుడే చెప్పిన, ఒరే పోరా సార్ వస్తున్నాడు తొందర పోరా. మరి నువ్వు నేను ఏడొస్తావులే, ఇంక నువ్వు రాకపోతే వాడు ఎందుకు వస్తాడు? అందుకే నేర్పడం అంటే నోటి మాట చెప్పడం కాదు. ఎవడేం చెప్తాడు, నోరుండి తోడు ఎవని అడ్డం ఏముంది? ఆ మాటకు విలువ ఉండొద్దా? విలువ ఉండొద్దా? బావినండి, ఆ మాటకు ఒక మాట చెప్పడం ఈజీ. అరే బెల్లం తినాకురా అని బెల్లం విపరీతంగా తినడం చెప్పినాం అనుకోండి, ఈజీ. నోరుండితో నువ్వే తింటుండవు నిన్ను ముద్దలు ముద్దలు, ఎటు చెప్తావు చెప్పండి.